అనకాపల్లి జిల్లా చోడవరం కూటమి ప్రభుత్వంపై ధ్వజమెత్తిన మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ కేంద్రంలో వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు మాట్లాడుతూ రైతులకు దొంగ హామీలిచ్చి అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం రైతులను నిండా ముంచిందని, రైతులకు విత్తనాలను కూడా పూర్తిగా అందించడంలో విఫలమైందని, ప్రభుత్వం రాగానే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు కరెంటు ఛార్జీలను విపరీతంగా పెంచి రైతులతో పాటు సామాన్య ప్రజానికానికి కూడా మోసం చేసిన కూటమి ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ధర్మశ్రీ, వైసీపీ నాయకులు దేవరపల్లి సత్య, డీవీఆర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రైతుల్ని అన్ని విధాలు కూడా ఆదుకుంటామని చెప్పి ఎన్నికల ముందు ప్రకటన చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం రైతుకి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అయితే పదమూడు వేల ఐదు వందలు ఇచ్చింది. కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడితే ఇరవై వేల రూపాయలని ఇచ్చి రైతుని పెట్టుబడి సాయం కింద ఇచ్చి ఆదుకుంటామని చెప్పి మాటలకే పరిమితం చేశారు. ఈ సంవత్సరం ఎక్కడా కూడా కనీసం మా ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి పదమూడు వేల ఐదు వందలు కూడా ఇచ్చే పాపాన పోలేదు. ఇరవై వేల మాట దేవుడు కానీ ప్రతి సంవత్సరం ఇచ్చిన మాదిరిగానే ఈ పదమూడు వేల ఐదు వందలు కూడా ఇచ్చిన పాపన పోలేదు. అందుకే అన్ని విధాలు కూడా రైతు పడుతున్నటువంటి కష్టాన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి ప్రభుత్వాన్ని బాధ్యతని ఒకసారి గుర్తు చేసి ప్రస్తుతం రైతు పడుతున్నటువంటి ఈ ధాన్యం అమ్మకాన్ని కొనుగోలు కేంద్రాల ద్వారా కొనుగోలు చేసి తక్షణం పేమెంట్ ఇచ్చి ఈ ఇరవై వేల రూపాయలు ఏదైతే పెట్టుబడి నిధి కింద ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నారో ఆ ఇరవై వేల రూపాయలు కూడా రైతాంగానికి ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇరవై ఏడవ తేదీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇరవై ఏడు ఇరవై ఏడు ఈ నెల ఇరవై ఏడు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఎక్కడా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, వీలైనంత వరకు తగ్గిస్తామని చెప్పి మాట్లాడినటువంటి కూటమి పార్టీ పెద్దలు కానీ నాయకులు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఈరోజు తీరా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా విద్యుత్ ఛార్జీలు తగ్గించలేదు సరికదా, ఇప్పటికే సుమారుగా ఆరు వేల కోట్లు రూపాయల్ని ఈ ప్రజల మీద భారం మోపే విధంగా డిస్కంలకి వసూలు చేసుకునేటువంటి అధికారాన్ని కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఇంకో తొమ్మిది వేల కోట్ల రూపాయలు అంటే వెరసి మొత్తం పదిహేను వేల కోట్ల రూపాయలని రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారుల మీద భారం మోపేదానికి ప్రభుత్వం సిద్ధపడింది. ఇప్పటికే బిల్లుల్లో పెంచినటువంటి ఛార్జీలు కలుస్తూ ఉన్నాయి. మరికొంత భారాన్ని రేపు జనవరి నెల నుంచి కూడా వినియోగదారులు భరించవలసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రభుత్వమే ఏదైతే డిస్కమ్లకు పెంచినటువంటి ఈ పదిహేను వేల కోట్ల రూపాయలని ప్రభుత్వమే భరాయించి విద్యుత్ వినియోగ వినియోగదారుల మీద అదనపు అక్రమ వసూళ్లు చేయకుండా మరి వినియోగదారుల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వం మీద ఉందని చెప్పి అటువంటి కార్యక్రమాన్ని కూడా ఇరవై ఏడవ తేదీన జిల్లాలో ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఎలక్ట్రికల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ కార్యాలయం.
రైతుల పట్ల కపట ప్రేమ చూపిస్తున్నటువంటి చంద్రబాబు కేవలం రైతులకు వెన్నుపోటు పడడంతో పాటు ధాన్యం కొనుగోలు శాఖలో పూర్తిగా చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఎటువంటి సందేహం లేదని మాత్రం ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ చూసినా రైతుకు వెన్నుపోటు పడడం, రైతుకు ధాన్యం కొనుగోలు విషయంలో పూర్తిగా తడిసిన ధాన్యానికి గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం, దళారీ వ్యవస్థను పెంచడమే ప్రథమ లక్ష్యంగా పెట్టుకొని ప్రతి విషయాన్ని కూడా వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తున్నారు. ఒక పక్క ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి గతంలో నడిపించినటువంటి మద్యం షాపుల విధానానికి ఫుల్ స్టాప్ పెట్టారు. ఓకే, అది మంచిది, నీకే మంచిదని నువ్వు అని ఫీల్ అయ్యావు. కానీ ఊరు వాడ ప్రతి ఊరికి పది బెల్ట్ షాపులు పెట్టి బెల్ట్ షాపుల ద్వారా పదిహేను వేల రూపాయలు కలెక్ట్ చేయడం కానీ, మంత్లీలు వైన్ షాపుల ద్వారా లక్ష రూపాయలు కలెక్ట్ చేయడం కానీ, నీ ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యే స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి వరకు కూడా అవి చందాలు వసూలు చేయడం కానీ చంద్రబాబుకి తగునా అని మాత్రమే సందర్భం ప్రశ్నిస్తున్నా. రైతు విషయంలో పూర్తిగా కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందడంతో పాటు దళారీల ద్వారా కొనుగోలు చేస్తూ రైతుల తాలూకా ఆవేదనని ఇప్పుడు ఆల్రెడీ ఖరీఫ్ అయిపోయి రబీకి వచ్చాం. ఖరీఫ్లో తడిసిన ధాన్యం గురించి ఇంతవరకు కూడా ప్రకటించకపోవడం, గిట్టుబాటు ధర ప్రకటించకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. నువ్వు రైతు భరోసా అని చెప్పు, ఇరవై వేల రూపాయలు రైతుకి పెట్టుబడి నిమిత్తం ఇస్తానన్నావు, ఒక్క పైసైనా రైతుకి ఇచ్చావా? రైతు అడగలేని స్థితి ఉంది కదా, రైతు అడగలేడు కదా నువ్వు అని చెప్పి పైపచ్చి ఏమని చెప్తున్నావు నువ్వు కానీ నీ ఎల్లో మీడియా కానీ కేవలం ఇదంతా గత ప్రభుత్వం వైఫల్యం అని చెప్తున్నావు. నువ్వు వైఫల్యం చెంది గత ప్రభుత్వం వైఫల్యం అని చెప్పడం ఎంత విడ్డూరంగా ఉందో ఒకసారి ఆలోచన చేయమని ఈరోజు మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ధాన్యం సేకరించడంలో పూర్తిగా ఎంత అంటే అనేకమైనటువంటి అన్నదాత ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఇక్కడ మీ చేతగానతనాన్ని వైఎస్ఆర్సీపీపై నెట్టడం మంచి పద్ధత? ఈరోజు రైతుల పట్ల కపట ప్రేమ చూపిస్తున్నటువంటి చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు భరోసాని ఇరవై వేలు ఇవ్వలేదు కాదు కదా, ఇరవై వేలు ఇవ్వలేదు కాదు కదా, మేము కనీసం మేము ఇచ్చినటువంటి పదమూడు వేల ఐదు వందల తాలూకా విధానాన్ని సరే పోనీ కొనసాగించామంటే అది కూడా ఆఫ్ చేసి ఈ సూపర్ సిక్స్ అని పెట్టి ప్రజలకి మోసమే ఫిక్స్గా నువ్వు ఎజెండా కింద పెట్టుకొని ముందుకెళ్ళడం ఇది మంచి పద్ధతి కాదు.
విడిసి.
వీటిలన్నిటిపై ప్రశ్నించాలని, రైతు మీద ఏంటంటే విద్యుత్ భారాన్ని మోపి పదిహేను వేల కోట్లు రైతు పట్ల రైతులపై కానీ ప్రజలకు కానీ డిస్కమ్స్ భారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి కట్టాలని, గతంలో కూడా మేము జూ ఉన్నప్పుడు మేము ఏదైతే పంచాయతీ ద్వారా వచ్చినట్టు పంచాయతీ జ్యూస్ ఉంటే ఆ రోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా కేంద్ర ప్రభుత్వం రికవరీ చేస్తే మా మీద నెట్టే కార్యక్రమం చేసాం. ఈరోజు ఏం చేస్తున్నాం? ఈరోజు ఏంటంటే రైతులే భరించాలా లేదా ప్రజలే భరించాలని మా మీద నెట్టుతున్నాం. వీటిపై పోరాటం చేయాలని, గట్టి ప్రయత్నం చేయాలని, ప్రజల తరపు నుంచి ప్రశ్నించాలని ప్రధాన పోరుబాట ఈరోజు వైఎస్ఆర్ పార్టీ పోరుబాట నిర్వహించబోతుంది. రేపు పదమూడో తారీఖున అంటే ఎల్లుండిన పెద్ద ఎత్తున కలెక్టరేట్కి చోడవరం నియోజకవర్గం నుంచి రైతాంగాన్ని అంతటినీ తరలించడంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతుల ద్వారా ఈరోజు రిప్రజెంటేషన్ ప్రభుత్వాన్ని కలెక్టర్ ద్వారా ప్రశ్నించే కార్యక్రమం చేస్తాం. అప్పటికే ప్రభుత్వం దిగిరాకపోతే మాత్రం గ్రామ స్థాయి నుంచి ఉద్యమాన్ని ఉధృతం చేయడం కోసం శ్రీకారం చుట్ట చుట్టబోతామని మాత్రం ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మీరు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి.